కుండీల్లో మనం ఇలా కూరగాయ మొక్కల్ని పెంచుకునేటప్పుడు మంచి దిగుబడి రావటం కోసం కొబ్బరి పొట్టు ఎరువుతో పని లేకుండా వేస్ట్ను ఉపయోగించి మనం మట్టిని ఎలా సారవంతంగా కలుపుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం ఏదైనా ఒక కంటైనర్ని కానీ గ్రో బ్యాగ్ని కానీ తీసుకోండి. అడుగున డ్రైనేజ్ హోల్స్ అనేవి కంపల్సరీగా ఉండాలి. డ్రైనేజ్ హోల్స్ని ఇలా రాయితో కానీ పెంకు ముక్కతో కానీ కవర్ చేసుకోండి. అడుగున ఒక లేయర్ మట్టిని వేసుకున్న తర్వాత మనం కిచెన్ నుంచి వచ్చిన వేస్ట్ని ఇలా కలెక్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అలాగే ఎండాకులను కూడా గార్డెన్ క్లీన్ చేసినప్పుడు వచ్చిన ఎండాకులు, తీసేసిన పాదులు ఇవన్నీ కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఎండాకులన్నీ కూడా ఒక లేయర్గా వేసుకుని కిచెన్ వేస్ట్ని కూడా ఒక లేయర్ వేసుకోవాలి. దీన్నే శాండ్విచ్ మెథడ్ అని కూడా అంటారనమాట. తర్వాత మళ్ళీ మధ్యలో కొద్ది కొద్దిగా మట్టిని వేసుకోవాలన్నమాట. మధ్యలో మనం మట్టిని ఇలా వేసుకోవటం వల్ల కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్పీడ్గా ఉంటుంది. ఇందులో మళ్ళీ ఇంకొక లేయరు ఎండాకులను వేసుకోవాలి. ఈ పద్ధతిలో మట్టి అనేది చాలా తక్కువ పడుతుందండి. అలాగే ఇంకొక లేయరు కిచెన్ వేస్ట్, పైన ఒక లేయరు మట్టిని వేసుకోవాలి. నింపుకునేటప్పుడు మీ దగ్గర ఉంటే కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదని కొంచెం ఇలా కంపోస్ట్లో వేసుకోవటం వల్ల కిచెన్ వేస్ట్ వాడటం వల్ల వచ్చే వాసన, పురుగులు ఇలాంటివి ఏమీ కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. కొంచెం కిచెన్ వేస్ట్, ఎండాకులు ఇవన్నీ కూడా ఎక్స్పోజ్ అవ్వకుండా పైన ఒక లేయరు మందంగా మట్టిని వేసుకోవాలన్నమాట. పైకంతా కూడా నెక్స్ట్ డే వచ్చిన కిచెన్ వేస్ట్ అలాగే ఎండాకులు ఇవన్నీ కూడా ఇందాక చూపించినట్లుగా లేయర్ లేయర్లుగా శాండ్విచ్ మెథడ్లో వేసుకుని మట్టిని నింపుకుని పెట్టేసుకోండి, కంటైనర్నైనా గ్రో బ్యాగ్నైనా. తర్వాత ఒక 15-20 రోజుల తర్వాత దీనిలో డైరెక్ట్గా మనం విత్తనాలు కానీ లేదా మొక్కలైనా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి నేను కలుపుకునే మట్టి మిశ్రమం ఇదే.